June ఇరవై ఐదవ తారీఖు బుధవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య రానుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున gummaniki idi కడితే చాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
అలానే దరిద్రాలు కూడా తొలగిపోయి dabbu అనేది dhusuku vasthundi. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం vasthundi. కనుక మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున gummaniki idi ఒక్కటి kattandi. ఇక మీ దరిద్రాలు, బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి సమస్య, కష్టం ఇవన్నీ కూడా తొలగిపోయి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక ఈ శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య లేదా ఈ అమావాస్యని ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మన చుట్టూ ఉన్నటువంటి దరిద్రాలను కూడా తొలగిస్తాయి. మన కంటికి కనిపించినటువంటి దుష్ట శక్తులను, చెడు ప్రభావాలను కూడా తొలగించే శక్తి అనేది ఈ యొక్క అమావాస్యకి ఉంటుంది. ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య లేదా ఏరువాక అమావాస్య రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే గనక మనకు మన ఇంట్లో మనకే తెలియకుండా ఉన్నటువంటి చెడు శక్తులు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మనకే మన చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులు అనేవి తెలియవు. కొన్నిసార్లు మన చుట్టూ ఎన్నో రకాల దరిద్ర బాధలు, చెడు శక్తులు ఉన్నా సరే మనం గ్రహించలేకపోతూ ఉంటాము, గమనించలేకపోతూ ఉంటాము. ఆ దరిద్ర బాధలు, చెడు శక్తులు, దుష్ట శక్తుల ప్రభావం వల్ల మనకు ప్రతికూల పరిస్థితులు అధికంగా ఏర్పడడం జరుగుతుంది. తద్వారా మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలను మనం గ్రహించలేకపోతూ ఉంటాము.
అయితే మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలను మనం గ్రహించకపోయినా ఆ సమస్యలు అనేవి అన్నీ కూడా తొలగిపోయి మనకు అదృష్ట యోగం అనేది కలగాలి అన్నా, మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి మనకు dabbu అనేది dhusuku రావాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా కూడా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. గుమ్మం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మన ఇంట్లో గుమ్మం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ప్రధాన పాత్రను పోషిస్తూ ఉంటుంది. గుమ్మం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది, దానికంటూ ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. మన ఇంటి ప్రధాన ద్వారానికి తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. అంతేకాకుండా మనకు ఎన్ని గదులు ఉన్నా అన్ని గదులకు అంటే అన్ని గదులకి కూడా గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం గుమ్మం అనేది తప్పకుండా ఉండాలి అనేటటువంటి నియమం అయితే ఉంది. అయితే గుమ్మం అంటే చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. గుమ్మం అనేది ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ గుమ్మం దగ్గర అమావాస్య రోజు పాటించేటటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. గుమ్మం అంటేనే మనకు చాలా సెంటిమెంట్ అని చెప్పుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని అయితే గుమ్మాలు కలిగి ఉంటాయి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ప్రధాన ద్వారం నుండే వస్తూ ఉంటుంది. ప్రధాన ద్వారం అనేది సరిగ్గా ఉంటే, ఏ దోషాలు లేకుండా ఉంటే అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అయితే ప్రధాన ద్వారం దగ్గర దోషాలు ఉండకుండా మనం కొన్ని జాగ్రత్తలు కూడా పాటిస్తూ ఉంటాము. ప్రధాన ద్వారం దగ్గర చెడు దోషాలు తొలగిపోయి ఆర్థికంగా కష్టాలు లేకుండా మనం సంతోషంగా ఉండాలి అంటే ప్రధాన ద్వారం అనేది ప్రధాన పాత్రను పోషిస్తుంది. మన ఇంట్లోకి గాలి ధూళి అనేవి సోకకుండా, ఎలాంటి దుష్టశక్తుల ప్రభావం రాకుండా ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో, అలానే ఇంట్లో ఎప్పుడు ధనానికి లోటు లేకుండా, కుటుంబంలో కలహాలు లేకుండా, దాంపత్య జీవితంలో సమస్యలు లేకుండా ఉండాలి అన్నా గుమ్మం ఎప్పుడూ కూడా బాగుండాలి. ఎందుకంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా అవి ప్రధాన ద్వారం నుండే వస్తూ ఉంటాయి. అందువల్ల ప్రధాన ద్వారం ఒక్కటి పరిశుభ్రంగా ఉంటే గనక మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఈ ప్రధాన ద్వారంని పరిశుభ్రంగా ఉంచుకొని మన చుట్టూ ఉండే సమస్యలను తొలగించుకొని, ఆర్థిక బాధలను, ఆర్థిక సమస్యలను తొలగించుకొని, కష్టాలు తొలగిపోయి ఇక మనకు దరిద్రమే లేకుండా ఉండాలి అంటే గనక గుమ్మం అంటే ఎప్పుడూ కూడా గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక గుమ్మం అనేది పరిశుభ్రంగా ఉంటే గనక వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఆనందంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలా మన ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో ఆనందంగా ఉండాలి అన్నా మన ఇంట్లో ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి, కష్టాలు తొలగిపోయి మనకు ఐశ్వర్యం కలగాలి అన్నా తప్పకుండా కూడా మనం ఈ యొక్క పరిహారాన్ని ఈ యొక్క అమావాస్య అంటే జ్యేష్ఠ మాసంలో వస్తుంది కనుక ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చిన జ్యేష్ఠ అమావాస్య రోజున gummaniki ఇది కట్టాలి. సాధారణంగానే మన సాంప్రదాయాల ప్రకారం చూసుకుంటే గనక అమావాస్యకి లేదా పౌర్ణానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో మనం పాటించేటటువంటి నియమాలు, పరిహారాలు ఏవైనా సరే అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్య పౌర్ణమి రోజున పాటించేటటువంటి పరిహారాలకి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ యొక్క ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుంది అంటే మనకు దరిద్రాలు ఏవి ఉన్నా సరే తొలగిపోయి సంతోషం అనేది మనకు వచ్చేలాగా ఉంటుంది. అంతటి మంచి ఫలితం అనేది కలుగుతుంది. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ అమావాస్య రోజు ప్రత్యేకించి కొన్ని నియమాలు పాటించి అమావాస్య రోజున ఈ నియమాలను మనం పాటించినట్టు అయితే, భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించినట్లు అయితే గనక ఇక మన ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉండవు. ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బు పరమైనటువంటి సమస్యలనే ఎక్కువగా ఎదుర్కొంటూ ఉన్నారు. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి జీవితంలో ఖచ్చితంగా కూడా చాలా రకాలైనటువంటి అంటే పరిహారాలను చూపిస్తూ ఉంటుంది. అంటే వాటి యొక్క ప్రభావాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రభావం అనేది జీవితంలో మనం ఎప్పుడూ చూసినా కూడా మనకు దరిద్రాలు, దరిద్ర బాధలు అనేవి లేకుండా ఉండడానికి కాపాడుతూ ఉంటుంది. కనుక గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఇక ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలకి ప్రాధాన్యత అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రోజున పాటించే నియమాలకి, ఈ రోజున చేసేటటువంటి పూజలకి ఖచ్చితంగా కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా gummaniki ఇది kattandi.
గుమ్మం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. గుమ్మం అంటే మన ఇంటి చుట్టూరా ఉన్నటువంటి ఎన్నో రకాల దరిద్రాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. అయితే ఈ యొక్క గుమ్మం ఏదైతే ఉందో మన దరిద్ర బాధలను తొలగించి, మన ఆర్థిక కష్టాలను తొలగించి మనకు సంతోషాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క గుమ్మం వల్ల మన చుట్టూ ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు రావాల్సినటువంటి ధనం కూడా వచ్చి తీరుతుంది. కష్టాలు, దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూరా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, బాధలు సైతం మనల్ని వీడి వెళ్ళిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా నదీ స్నానం చేయాలి. పితృదేవతలను పూజించాలి. నదీ స్నానం చేసి పితృదేవతలను పూజించటం వల్ల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న dabbu సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వారి జీవితంలో సమస్యలకి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే సమస్యలు అన్నీ కూడా తీరిపోయి డబ్బుకి లోటు ఉండదు, సమస్యకి చోటు ఉండదు. కాబట్టి ఈ అమావాస్య రోజున నదీ స్నానం చేయాలి, పితృదేవతలను పూజించాలి. ఆర్థిక కష్టాలను తొలగించుకోవాలి అంటే ఈ నియమాలు తప్పనిసరి పాటించాలి. ఇక ఈ యొక్క అమావాస్య రోజున తప్పకుండా కూడా మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలను తొలగించుకోవటానికి ఈ పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అందులోనూ మనం పితృదేవతలను పూజించటము, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం చేయటం, నది నదీ స్నానం చేయటం, వీటితో పాటు ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి అమావాస్య రోజున మరికొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను పాటించినా సరే మంచి ఫలితాలైతే ఉంటాయి. ఇక ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య కనుక ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చిన జ్యేష్ఠ అమావాస్య రోజున గుమ్మాన్ని ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవాలి. అమావాస్య రోజున గోర్లు కట్ చేసుకోకూడదు. ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తీసుకురావాలి. లక్ష్మీప్రదమైనటువంటి గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించాలి. అంటే ఏమైనా ఆకులు, కూరగాయలు, ధాన్యపు గింజలు ఇలాంటివి ఏవైనా గోమాతకు తినిపించాలి. దానితో పాటు అమావాస్య రోజున ప్రత్యేకించి ఇంటికి నిమ్మకాయతో దృష్టిని తీయాలి. లేదా బూడిద గుమ్మడికాయను ఎర్రటి వస్త్రంలో పెట్టి దానిని gummaniki వేలాడదీయాలి. ఇలా మనం అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. ఇవన్నీ కూడా శాస్త్రపరంగా, పరిహార శాస్త్ర పరంగా కూడా ఇవన్నీ మన కష్టాలను, ముఖ్యంగా ఆర్థిక సమస్యలను, కుటుంబ సమస్యలను తొలగించుకోవడానికి ఎంతో అంటే మా ఈ శ్రద్ధగా పాటిస్తే ఈ మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇలాంటి పరిహారాలను చేస్తే గనక కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క అమావాస్య రోజున ఇంటి ప్రధాన ద్వారానికి గుమ్మడికాయను కట్టడంతో పాటు మన చుట్టూ ఉండే సమస్యలను తొలగించుకోవటం కోసం మనం ఏదైనా సరే ఒక పని చేస్తున్నాము అంటే ఆ పనిలో మంచి ఫలితం రావాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం ఉండి మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి మనకు దరిద్ర బాధలు తొలగాలి అంటే ఖచ్చితంగా కూడా అమావాస్య రోజున గుమ్మడికాయను ఇంటికి కట్టడం, నిమ్మకాయతో లేదా ఉప్పు నీటితో దృష్టిని తీయటం చేయాలి. అయితే మరి ఈ ప్రత్యేకమైన జ్యేష్ఠ అమావాస్య రోజున ఇంటి ప్రధాన ద్వారానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎర్రటి వస్త్రంలో గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ మీకు అందుబాటులో ఉంటే గుమ్మడికాయ kattandi. అందుబాటులో లేని వ్యక్తులు ఒక కొబ్బరికాయను తీసుకోండి. పీచు తీయకుండా ఉండే కొబ్బరికాయను తీసుకొని ఎర్రటి వస్త్రంలో ఆ కొబ్బరికాయను వేయండి. తర్వాత ఆ కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో వేసిన తర్వాత మీకు దరిద్ర బాధలు తొలగాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత ఆ యొక్క ఎర్రటి కొబ్బరికాయ ఆ యొక్క ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను వేసి ఆ తర్వాత మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొన్ని అంటే ఏదైనా ఒక ఎవ అంటే మీ చుట్టుప్రక్కల ఎప్పుడైనా సరే మన చుట్టుప్రక్కల ఎవరూ లేనప్పుడు ఎవరు చూడనప్పుడు పరిహారాలు చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఏదైనా పరిహారం చేస్తున్నాము అంటే అది కాస్త రహస్యంగా ఉంచేలాగా చూసుకోవాలి. ఫలితం వచ్చినాక ఎవరికి చెప్పినా పర్లేదు, కానీ ఫలితం లేకుండా మనం ఎవరికి ఏమి చెప్పినా కూడా అది అంతగా ఫలించకపోవచ్చు. అందువల్ల చుట్టూ ఎవరు లేనప్పుడు చుట్టూ ఎవరు లేనిది చూసి ఈ పరిహారాన్ని చేసుకోండి. అంటే ముందు మనం ఎర్రటి వస్త్రంలో పీచు తీయని కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఉంటే కొన్ని నల్లటి నువ్వులు, అలానే కొన్ని మిరియాలు ఇవి వేసి మనం మూటలా కట్టి ఆ మూటను తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకొని మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని తర్వాత దానిని gummaniki కట్టాలి. ఇలా కట్టిన తర్వాత మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకొని తరువాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా చేస్తే ఏ దుష్టశక్తులను ఆ కొబ్బరికాయ ఇంటి లోపలికి రానివ్వదు. దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కుటుంబంలో ఉండే సమస్యలను తొలగిస్తుంది. వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలను కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిస్తుంది. కనుక ఎంతో శక్తివంతమైనటువంటి
ఈ యొక్క అంటే పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి ఇంట్లోకి dabbu అయితే dhusuku vasthundi. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తప్పకుండా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేటటువంటి అంశాలను ఇక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో పెరుగు, పాలు ఇలాంటివి ఎవరికి కూడా అమావాస్య రోజుల్లో దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. అలా ఇస్తే గనక మన ఇంట్లో ఉండే సంపద అంతా కూడా తొలగిపోతుంది. మన ఇంట్లో ఉండే సంపద పూర్తిగా తొలగిపోయి మనకు అంటే లక్ష్మీదేవి మన లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఏదైతే ఉందో లక్ష్మీదేవి కటాక్షం అనేది ఇతరులకు వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు తప్పకుండా మంచి ఫలితాలైతే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అలానే ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున నవగ్రహాలను పూజిస్తే గనక గ్రహదోషాలు తొలగిపోతాయి. గ్రహాల చుట్టూ ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే అవి కూడా తొలగిపోతాయి. గ్రహాల చుట్టూ ఉన్నటువంటి సమ అంటే మన చుట్టూ ఉండే గ్రహాల సమస్యలు కావచ్చు, ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకు దరిద్రాల నుండి ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. కనుక దరిద్ర బాధలు తొలగిపోయి వీటి నుండి విముక్తిని పొంది కష్టాలు తొలగిపోయి ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోయి మనకు మంచి రోజులు రావాలి, మంచి ఫలితం రావాలి అంటే గనక తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. అలానే ఈ పరిహారాన్ని నమ్మకంతో పాటించండి. నమ్మకంతో పాటిస్తే గనక తప్పకుండా కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో కూడా మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఇక అలానే మనకు dabbu పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి dabbu అనేది dhusuku vasthundi. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో చిటికెడు గల్లుప్పుని వేసుకొని స్నానం చేసినా మనకు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయింది అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి కలిసి ఒకే చోటు జీవించలేరు. లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు. వీరిద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు ఉండలేరు. కనుక జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.
ఇక ఇలా చేస్తే గనక జ్యేష్ఠాదేవి తప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ అమావాస్య రోజున gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.